నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, చండీ ఉపాసకులు, అస్ట్రాలజర్ పాకాల వంశీకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వంశీ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, చండీ ఉపాసకులు, అస్ట్రాలజర్ పాకాల వంశీకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వంశీ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
వంశీ గారు, నిత్య పూజ అనేది కృతజ్ఞతని ఆవిష్కరించడమే పూజ. ఖచ్చితంగా మనకి ఎంత ఇచ్చాడు ఈశ్వరుడు, ఖచ్చితంగా ఉండటానికి ఇల్లు, వేసుకోవడానికి బట్టలు, తిండి, ఎవ్రీథింగ్.
అంతే.
అసలు గొడుగై కాస్తున్నాడు స్వామి ఎప్పటికప్పుడు అని అనుకోవాలి.
కృతజ్ఞత.
ఎందుకంటే మనకన్నా లేని వాళ్ళని చూస్తే మనకు తెలుస్తుంది మనం ఎంత ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం.
అవును.
మనం ఏం చేస్తాం, రివర్స్ లో మనకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళకి మనకేమి ఇవ్వట్లేదు దేవుడు అని అనుకుంటాం.
అవును.
కాదు, అన్ని కదా, అప్పుడే కదా పాజిటివిటీ అనేది ఉంటుంది.
అవును. మనకంటే తక్కువ వాళ్ళని ఉదాహరణ తీసుకోవాలి. అంతే. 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 అంతే.
స్వామి పట్ల చాలా ప్రేమతో ఉంటాం మనం.
అవును. అవును.
సరే, ఇంకాస్త అభివృద్ధి చెందాలి అని కోరుకోవటం కూడా ధర్మబద్ధమైనటువంటి కోరికే.
అంతే. అంతే.
అయితే నిత్య పూజ విషయంలో రకరకాల పద్ధతుల్ని అనుసరిస్తూ ఉంటారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శనివారాలే పూజలు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
తర్వాత ఇక రకరకాల, నేను మధ్యలో అడుగుతూ ఉంటాను ఫ్లోలో.
హ్మ్.
బట్ నిత్య పూజ అనేది ఎలా చేయాలి, స్వామికి కరెక్ట్గా ఆ పూజ అనేది అందాలి అని అంటే ఎలా మనం ప్రతిరోజు స్వామిని అర్చించుకోవాలనేది వైదిక పరంగా అసలు శాస్త్రం ఏం చెప్తోంది మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నానండి.
హ్మ్. ఓకే. అవును. హ్మ్. ఓకే అండి. తప్పకుండా. సాధారణంగా ఏంటంటే ముందు మనం ఉదయాన్నే లేవడం, సూర్యోదయాత్ పూర్వం లేవడం, ఆ లేచిన తర్వాత స్నానం చేయడం, ఇవన్నీ కూడా మొత్తం కాలకృత్యాలన్నీ కూడా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనం దీపారాధన చేస్తాం.
అవును.
దీపారాధన చేసేటటువంటి విషయాల్లో కూడా ఇప్పటికీ అంటే దాదాపు ఈ కలియుగం అయిపోయేంత వరకు కూడా ఈ వత్తుల సందేహం అనేది అసలు తీరదు.
<laughs> ఎన్నిసార్లు అడిగారండి బాబు మిమ్మల్ని, అడుగుతూనే ఉంటారు.
అందులో ఎన్ని ఒత్తులు వేయాలి, <laughs> ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును.
అందులో ఒకటే ఇది ఫైనల్ ఏంటంటే అందులోనే మనకు మంత్రంలోనే వస్తుంది, సాధ్యం త్రివర్తి సంయుక్తం అన్నినా యోజితం ప్రియం. ఎప్పుడైనా సరే దీపారాధన చేసేటప్పుడు రెండు దీపాలు పెట్టుకోవాలి. ఒకటి కుడి పక్కకు, ఒకటి ఎడమ పక్కకు పెట్టుకుంటాం. అందులో మూడు ఒత్తులు కలిపి ఒకటే వైపు వేయడం, అందులో మళ్ళీ రెండు వేయడం, ఇందులో రెండు వేయడం, మొత్తం నాలుగు వేయడం, నాలుగు జ్యోతులు, ఇవన్నీ అసలు కౌంట్ అవసరం లేదు.
ఓకే.
ఒకటే దీపం అక్కడ అటు దక్షిణం వైపు ఒకటి పెట్టడం, అటు కుడి పక్క ఒకటి పెట్టడం, ఎడమ పక్క ఒకటి పెట్టడం, అందులో మూడు వత్తులు, ఇందులో మూడు వత్తులు, రెండు జ్యోతులు వెలుగుతుంటాయి. మనం దేవాలయంలో గర్భగుడిలో చూస్తే కూడా అలాగే వెలుగుతుంటాయి.
ఒకటే.
అలాంటివి ఎన్ని చూసినా కూడా మనకు సందేహాలు తీరవు. మళ్ళీ ఎన్ని ఒత్తులు వేయాలి, ఎటువైపు పెట్టాలి అడుగుతుంది. అందులో మూడు ఒత్తులు వేయడం, తూర్పు వైపు దీపారాధన ఉండడగా చూసుకోవడం, అది మొదలు. తర్వాత ఏంటంటే నిత్య పూజా విధానంలో మనకు రెండు రకాల పూజా విధానాలు ఉన్నాయి. సమయం ఉన్న వాళ్ళు ప్రతిరోజు కూడా అభిషేకం, అంటే ఏవైతే దేవతా విగ్రహాలు ఉంటాయో విగ్రహాలు కూడా ఏంటంటే అంగుష్ట మాత్రం, అంటే బొటనవేలు కంటే పరిమాణం కంటే ఎక్కువ ఉండకూడదు అనేటువంటి శాస్త్ర నియమం.
అవును.
ఆ పరిమాణంగా విగ్రహాలన్నీ కూడా ఉంచుకొని వాటికి నిత్యం అభిషేకం చేయడం. అభిషేకం అంటే ఎలా అంటే వాళ్ళకు తెలిసిన విధానం. ఇప్పుడు శివలింగం ఉంది, ఇంట్లో శివలింగం ఉంచుకోకూడదు అనేటువంటి సందేహాలు కూడా ఉన్నాయి. శివుడికి ఆరాధనే లింగ రూపంగా ఆరాధన చేస్తాం మనం.
అవును.
అలాంటప్పుడు శివలింగాన్ని ఇంట్లో ఉంచుకోకూడదు అనేది అజ్ఞానం అవుతుంది. అలా ఏం లేదు, అసలు శివుడు అంటేనే మంగళకరుడు, ఆయన లేని ఇల్లు అమంగళం అవుతుంది.
అసలు శివుడు లేని ఇల్లేమిటి అసలు? అదే కదా! 100%.
కాబట్టి శివలింగం ఉంచుకోవడంలో తప్పేం లేదు, శివలింగం ఉంచుకోవచ్చు.
అవును.
ఆ శివలింగంతో పాటు మిగతా విగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటన్ని శుభ్రంగా కడుక్కొని వాటినన్ని కూడా అక్కడ పెట్టుకున్న తర్వాత పంచోపచార విధానంగా పూజ చేయడం ఒకటి. తర్వాత వీళ్ళకి సమయం ఉంటే షోడశోపచార పూజా విధానం అంటే ధ్యానము, ఆవాహనము, ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, హారతి, మంత్రపుష్పం, ఇవన్నీ కూడా 16 ఉపచారాలు. సమయం ఉంటేనేమో ఈ విధానంగా చేసుకోవడం. ఈ నిత్య పూజా విధానం కూడా, నిత్య పూజ కూడా మగవాళ్ళు చేస్తేనే, ఇంతకుముందు అనుకున్నాం మనం, మగవాళ్ళు చేస్తే ఉత్తమం, చాలా ఉత్తమం.
అవును. అవును.
సరే, వాళ్ళకి సమయం లేనప్పుడు ఆడవాళ్ళు చేయడం అనేది వేరు, అలా కూడా ఆప్షన్ పెట్టుకోకూడదు మనం. ఖచ్చితంగా వీళ్ళే చేయాలి, మగవాళ్ళే చేయాలి.
ఏమిటండి దేనికి సమయం లేదు, మార్చుకోవాలి మగవాళ్ళని.
అదే అండి. ఇప్పుడు పొద్దున్నే లేస్తామండి, ఓ 10 నిమిషాలు పేపర్ చూడడానికి సమయం ఉంటుంది. ఆ 10 నిమిషాలు పూజ చేసుకోవచ్చు కదా.
శుభ్రంగా. అదే
అలా అంటే కొన్ని మానేస్తే కొన్ని కుదురుతాయి ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
అది ఈ భగవంతుడి విషయంలో మనం చేసుకుంటే, అలా సమయం కుదుర్చుకుంటే అది చాలా మనకు ఉపయోగపడుతుంది. మీరు అన్నట్టు ఇంతకుముందు అన్నట్టు అది కృతజ్ఞత భావం.
ఖచ్చితంగా.
ఆయన మనకి ఇన్ని ఇచ్చాడు, కనీసం సమయానికి తింటున్నాం, సమయానికి మనం బట్టలు కట్టుకుంటున్నాం, ఇన్ని చేస్తున్నామంటే అది కృతజ్ఞత భావంగా నిత్య పూజా విధానంలో అలా చేసుకోవచ్చు.
అవును. కరెక్ట్.
లేదు ఇంత సమయం లేదు, రోజు కడగడం కానీ అలాంటి సమయం లేని వాళ్ళు కనీసం వారానికి ఒకసారి ఆ విగ్రహాన్ని శుభ్రపరచుకోవడం చేసుకోవడం. ఆ వారానికి కూడా సమయం లేదు, అసలు ఇలా చెప్పకూడదు సమయం లేదు అని ఒకవేళ అనుకుంటే కనుక కనీసం 15 రోజులకు ఒకసారి ఆ విగ్రహాలు కడగడం, వాటికి ఈ షోడశోపచార పూజా విధానంగా పూజ చేసుకోవడం ఒకటి. అంత సమయం లేనప్పుడు కనీసం పంచోపచార పూజ, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, వీటి వరకు ఈ పంచోపచార పూజ చేసుకొని ఆ విధానంగా చేసుకుంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో నెగటివిటీ ఏదున్నా కూడా పోతుందన్నమాట.
రైట్. రైట్.
అయితే ఇంకోటి ఏంటంటే ఉదయం దీపారాధన చాలా మందికి అలవాటు ఉంటుంది, కానీ సాయంత్రం దీపారాధన చేయరు.
సాయంత్రం చేయాలా?
సాయంత్రం కూడా ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే సాయంత్రం మామూలుగా స్నానం చేయడం ఒక 5 నిమిషాలు స్నానం చేసిన తర్వాత పొద్దున చేసినటువంటి విధానంగా మొత్తం అవసరం లేదు, కేవలం ఒక 5 నిమిషాలు దీపారాధన చేసి ధూపం దీపం, నైవేద్యం కూడా అవసరం లేదు, కేవలం ధూపం దీపం వరకు వెలిగిస్తే ఆ ఇంట్లో ఎటువంటి అమంగళమైనటువంటి ఏవైతే ఆ నెగటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఖచ్చితంగా దీపారాధన ద్వారా ఖచ్చితంగా పోతాయి అన్నమాట.
డెఫినెట్లీ. అయితే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న ఆడవాళ్లే కదా, అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు.
ఖచ్చితంగా పోతాయి. అవును అవును, ఉద్యోగాలు చేస్తున్నారు.
ఇప్పుడు ప్రదోష సమయంలో అంటే సుమారుగా 5:30 నుంచి 6:30 ప్రాంతంలో చేసే పరిస్థితి లేదు.
6 ప్రాంతంలో
ఇప్పుడు పోనీ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అయినా చేసుకోవచ్చా?
ఆఫీస్ నుంచి వచ్చాక రాత్రి చేసుకోవచ్చు. ఇంతకుముందు అన్నట్టు 8 అయిపోతుంది, పర్వాలేదు.
8 అయిపోతుంది, పర్వాలేదా?
ఎందుకంటే ఇప్పుడు ఆ పెట్టుకున్న విగ్రహాలు ఖచ్చితంగా అమ్మవారు ఉంటుంది, అమ్మవారి ఆరాధన సాయంత్రం రాత్రి చేసుకోవచ్చు ఇంతకుముందు అనుకున్నాం మనం.
హ్యాపీగా చేసుకోవచ్చు.
కాబట్టి వచ్చిన వెంటనే స్నానం చేయడం. అయితే ఆ అమ్మవారికి అక్కడ భగవంతుడికి దీపారాధన చేయాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే మనకు సమయంతో ప్రాధాన్యం లేదు.
100.
మరీ అర్ధరాత్రి ఎవరు రారు, అర్ధరాత్రి ముట్టివ్వరు. స్నానం చేసిన తర్వాత 8 కానీ 9 కానివ్వండి, వచ్చిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు.
రైట్. రైట్.
ఇప్పుడు సంధ్యావందనం చేసేవాళ్ళు ఉంటారు, సంధ్యావందనం చేసేవాళ్ళు కూడా ఆఫీస్కి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా సమయం అయిపోయింది కానీ చేయకుండా ఉండకూడదు.
త్రిసంధ్యలు చేస్తారు.
కనీసం అర్ఘ్యప్రదానం అప్పుడు ప్రాయశ్చిత్తపూర్వకంగా వదలడం ఇవన్నీ చేసుకుంటారు కాబట్టి దీపారాధన కూడా అంతే. అలా సాయంత్రం ఆలస్యమైనా చేసుకోవచ్చు,
చక్కగా సాయంత్రం కూడా దీపారాధన చేయాలి. ఈ దీపారాధన చేసే విషయంలో మీరు అన్నట్టుగా బోల్డ్ ప్రశ్నలు వచ్చేస్తాయి.
చేసుకోవచ్చు. అవును.
పొద్దున పెట్టినటువంటి కుందుల్లో పెట్టేయచ్చండి అని అడుగుతూ ఉంటారు. <laughs> దానికేంటి?
ఇందులో ఏంటంటే ఒక రాత్రి గడిచిందంటే పాత్రలు పనికిరావు. కాబట్టి ఉదయం పెట్టినటువంటి దీపంలో ఆ వత్తులన్నీ కూడా దాదాపు కొండెక్కుతాయి కాబట్టి ఆ వత్తులు తీసేసి కొత్త వత్తులు అందులోనే వేసేసి దీపారాధన చేయొచ్చు.
చేయొచ్చండి.
చేయొచ్చు, అవి కడగాలని ఏం లేదు. పాత్రలు ఏంటంటే సాధారణంగా ఒక రాత్రి గడిచిన తర్వాత మనకు, ఎందుకంటే ఇప్పుడు అందులోనే కాస్త నూనె ఉంది, దీపం వెలుగుతుంది, అందులో వేస్తాం. అది కొండెక్కినా కూడా అదే దాంట్లో కొత్త బత్తి వేయడం వెలిగించడంలో దోషం ఏం కాదు, వెలిగించవచ్చు.
చేయొచ్చు.
అయితే దీపం పెట్టినప్పుడు రకరకాల కారణాల రీత్యా అది కొండెక్కచ్చు.
అవును,
నూనె ఉండిపోయిందండి, మరి ఆ నూనె పాడేయచ్చా? మళ్ళీ దాన్నే వెలిగించచ్చా?
ఆ నూనె వాడచ్చండి. మళ్ళీ నూనె నూనెకు దోషాలు లేదు.
అదే అడుగుతున్నా. Okay okay.
ఆ నూనె తీసి మళ్ళీ వేరే దాంట్లో మనం ఎందులో పోసుకొని పాత్రలో పోసుకొని ఈ నూనె మళ్ళీ వేరే దీపారాధన వాడచ్చు.
వాడచ్చా?
వాడచ్చు, నూనెకు దోషం లేదు, వాడచ్చు.
ఓ ఓకే. పాడేయాలి అది ఇదని వింటుంటా, అక్కర్లేదు.
పాడేయాలని ఏం లేదండి,
ద్రవ్యాన్ని అట్లా వేస్ట్ చేయాల్సిన అవసరం.
లేదు. ఇంకోటి ఏంటంటే సాధారణంగా ఇప్పుడు భక్తి వీటికంటే కూడా భయం ఎక్కువైపోయింది జనాలకి.
<laughs> భయమే, భయంతో దూరం అవుతున్నారు.
అంటే నూనె అందులో పోస్తే భయంతో భగవంతుడు దూరం అవుతున్నారు. కాబట్టి భయం అవసరం లేదు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు ఆ స్వరూపం చూస్తే మనకేంటంటే మన అమ్మ నాన్నే అనుకోవాలి. అక్కడ అమ్మ కూర్చుంది, నాన్న కూర్చున్నాడు, శివుడు పార్వతి ఇద్దరు ఉన్నారు, అమ్మ నాన్న ఇద్దరు కూర్చున్నారు.
అవును.
ఇప్పుడు నిజంగా తల్లిదండ్రులకు పాదపూజ చేస్తాం, ఏదో ఒక లోపం జరిగింది, కొడతారా వాళ్ళు?
ఇంకోటి.
కొట్టరు కదా. నిజంగా తల్లిదండ్రులు వాళ్ళు, నిజంగా తల్లి వీళ్ళని పుట్టించిన వాళ్ళు వాళ్ళు కదా.
అవును.
అలాంటప్పుడు వాళ్ళ దగ్గర కూడా అదే భావన అనేది, భావన మాత్రం సంతుష్ట అన్నట్టు భావన అనేది ముఖ్యం. అక్కడ నిజంగా మన అమ్మ నాన్న ఉన్నారు, యథాశక్తిగా భగవంతుడికి మనం పూజ చేస్తున్నాం, అందులో భయం అవసరం లేదు.
రైట్, కరెక్ట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు.
కాబట్టి
అయితే ఇప్పుడు యూట్యూబ్ ప్రపంచంలో ఈ స్తోత్రం చదువుకోండి, ఈ మంత్రం చదువుకోండి అని అనేక వచ్చేసాయి, కోకొల్లలు వచ్చేసాయండి.
అవును అవును అవును.
ఏది మనం తీసుకోవాలో, ఏది నిత్య జీవితంలో భాగం చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు. ఖచ్చితంగా చదువుకోవాల్సినటువంటి మంత్రాలు ఇవి, ఇవి వీటి తర్వాత ఏదైనా అంటే ఏం చెప్తారు?
అంటే దేవతలు అంటున్నారా?
ఏ మంత్రాల రూపంలో, మంత్రం కానీ స్తోత్రాలు కానీ నామాలు కానీ ఖచ్చితంగా ఇవి చెయ్యాలి నిత్య పూజలో అంటే ఏవి చేసుకోవాలండి?
మంత్రాలు. మొట్టమొదలు మనము ఇచ్చేటటువంటి ప్రిఫరెన్స్ ఏంటంటే ఫస్ట్ ముందు గణపతికి సంబంధించినటువంటి అన్ని చదువుకోవడం ద్వారా ముందు మన విఘ్నాలు అనేవి కూడా పోతాయి.
అవును.
కాబట్టి ముందు ఎవరైనా సరే గణపతి ఉపాసన, ఎందుకంటే ఈ ఉపాసన క్రమంలో కూడా ముందు గణపతి నుంచే ప్రారంభమవుతుంది మనకు సమయం కూడా.
అవును.
కాబట్టి గణపతికి సంబంధించింది ఎవరైనా సరే చేసుకుంటే ఖచ్చితంగా అవన్నీ కూడా మనకు క్లియర్ అవుతాయి, ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే. అందులో ముఖ్యంగా నవగ్రహాల్లో చూసినట్లయితే మనకు కేతువుకు అధిష్టాన దేవత గణపతి.
గణపతి. అవును.
కేతువు సాధారణంగా వైరాగ్యానికి, జ్ఞానానికి కారకుడు. మనం జీవిత ప్రయాణం అంతా కూడా ఎందుకు చేస్తున్నాం అంటే సాధారణ జ్ఞానం సంపాదించుకోవడానికి చేస్తాం. అటువంటి జ్ఞానకారకుడు కేతువు. ఆ కేతువుకు అధిష్టాన దేవత గణపతి. కాబట్టి ఆ గణపతి ఉపాసన చేసినట్లయితే, అంటే అన్ని దేవతలు ప్రధానమే, అందులో ముఖ్యంగా గణపతి కనుక మనం ఉపాసన చేసినట్లయితే ముందు జ్ఞానం వైపు మనం మార్గం చూపిస్తాం.
రైట్.
అలాంటి జ్ఞానం వచ్చినప్పుడు ఈ చిన్న చిన్న సందేహాలన్నీ కూడా తీరిపోతాయి. దీపాలు, వత్తులు ఇలాంటివన్నీ చిన్న చిన్న సందేహాలు జ్ఞానం ఆ వైపు మార్గం చేసి చెప్తారు.
కరెక్ట్.
కాబట్టి ఈ సందేహాలన్నీ కూడా తీరిపోతాయి.
కరెక్ట్.
జ్ఞానం వైపు మార్గం వెళ్ళినప్పుడు మాత్రమే జ్ఞానమే మోక్షానికి సాధనం అవుతుంది.
బ్యూటిఫుల్ అండి. ఎంఏ ఆస్ట్రాలజీ చేశారు మీరు, నేర్చుకున్నారు ఆస్ట్రాలజీ.
అవును.
అయితే ఒక ఆస్ట్రాలజర్గా కూడా చెప్పండి, కొంతమంది పూజల వైపు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు, మగవాళ్ళు అనుకోండి, ఆడవాళ్ళు అనుకోండి. కొంతమంది అసలు దాని జోలికే వెళ్ళరు, పండగలకే ఎప్పుడో ఆయన అలా చూసి మళ్ళీ తలుపుకు తాళం వేసేస్తుంటారు.
అవును. <laughs>
ఏమిటి, ఏ కాంబినేషన్స్ వల్ల ఈ స్వామికి దూరంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది?
వాళ్ళు పుట్టినటువంటి జన్మజాతకంలో లగ్నాన్ని బట్టి ఉంటుంది. లగ్నం ఏంటంటే తనుభావం అంటారు.
అవును.
తనుభావం అంటే వీళ్ళ యొక్క లక్షణాలు, వీళ్ళ యొక్క ఆలోచన, ఇవన్నీ కూడా తనుభావం లగ్నాన్ని బట్టి చెప్తారు. సాధారణంగా మీరు గమనించినట్లయితే ధనుర్లగ్నం, మీన లగ్నం, వృషభ లగ్నం, తులా లగ్నం ఇవి గురు శుక్రులకు సంబంధించినటువంటి లగ్నాలు. ఇవి ఏంటంటే శుభగ్రహాలు అని చెప్పేసి మన నవగ్రహాలలో ఈ రెండు మాత్రమే శుభగ్రహాలు.
ఈ లగ్నాల వాళ్ళు సాధారణంగా పూజ చేయడానికి ఇష్టపడుతుంటారు. అయితే ఈ గురు శుక్రులు కూడా ఆ లగ్నాల వాళ్ళు ఖచ్చితంగా చేస్తారని ఏం లేదు. మన జ్యోతిషంలో ఏంటంటే అది ఒక పెద్ద సముద్రం లాంటిది.
అవును అవును
కేవలం ఈ 4 లగ్నాల వాళ్ళు మనం ఒకవేళ ప్రాక్టికల్గా చూసినట్లయితే వృషభ లగ్నం వాళ్ళు ఎవరో ఒకరు ఉదాహరణ తీసుకుంటాం. వాళ్ళకి పూజ అసలు ఇంట్రెస్ట్ ఉండదు, నాస్తికుడు కూడా అవ్వచ్చు.
అవును.
ఎందుకు అంటే ఆ లగ్నాన్ని బట్టి ఆ లగ్నాధిపతి ఉన్నటువంటి స్థితి కానీ, ఆ శుక్రుడు ఉన్నటువంటి స్థితి కానీ, శుక్రుడు పైన పడే దృష్టి కానీ, ఇవన్నీ అన్ని కోణాల్లో పరిశీలించిన తర్వాత అతను నిజంగా ఆస్తి కూడా నాస్తి కూడా అని మనం నిర్ణయం చేయడానికి ఆస్కారం.
ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎక్కువ జాతకాల్లో చూసింది ఎక్కువ నాస్తికులు అవ్వడానికి ఏ లగ్నం ఎక్కువ చూపిస్తుందంటే చెప్పలేరా?
అలా ఉండదండి, చెప్పలేరు. ఎందుకంటే అది ఒక జాతకం పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దృష్టులు, వాళ్ళు ఉన్నటువంటి స్థానాలు, ఏ గ్రహాలతో కలిసి ఉన్నారు, ఇవన్నీ చూస్తే గానీ మనం చెప్పలేము.
పూర్తి పరిశీలన చేయాలి. దానికి ఒక అంచనా వేయలేరు.
అలా చెప్పలేము.
<laughs> బాగుందండి. అంటే ఏదో వేగ్గా చెప్పకుండా డెఫినెట్ గా పరిశీలన చేయాలి అని చెప్తున్నారు.
అంతే అండి, అంతే. ఇప్పుడు డాక్టర్ గారు స్కాన్ చేసి పూర్తిగా మనం వివరాలని చెప్పినట్టు పైన పైన చూస్తే చెప్పడానికి ఉండదు అది.
రైట్. అవును. రైట్ రైట్.
అలా
అద్భుతం అండి, చాలా చక్కగా తెలియజేశారు. డెఫినెట్ గా ఇందాక మీరు అన్నట్టుగా కేతువే మళ్ళీ ఆ అడ్డంకులను తీసుకొచ్చేది కూడా కేతువే అవుతూ ఉంటాడు.
కేతువే
ఆయన మంచి రోల్ని ప్లే చేస్తుంటాడు ఎవరి జీవితంలోనైనా.
అంతే. అవును అవును,
మరి అతను అలాంటి అడ్డంకులు తీసుకురాకుండా స్వామికి దగ్గర అయ్యే ప్రయాణం ఏదైతే ఉందో సఫలీకృతం అవ్వాలంటే మళ్ళీ గణపతి అనుగ్రహం అనేది మస్ట్ అండ్ should గా కావాలి.
గణపతి అంతే అంతే అంతే, గణపతి తప్పకుండా తప్పకుండా.
నిత్య పూజలో గణపతిని వదలొద్దు అని చెప్తున్నారు. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. కృతజ్ఞతలు.
నమస్తే.
నమస్తే.